Preview, preview, preview.
Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన జర్నలిస్టులు. మహాన్యూస్ ఆఫీస్పై జరిగిన దాడిని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో నిరసనకు దిగిన జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి దాడికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎవరైతే దాడి చేసిర్రో వారిని వెంటనే అరెస్ట్ చేసి, జర్నలిస్టులు అంటే ఒక ఫోర్త్ ఎస్టేట్, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్న ఒక జర్నలిస్టులపై దాడి చేయడం ఇది చాలా అమానుషం. దీనిపై ప్రభుత్వం
సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ మీడియా, అలాంటి మీడియాపై నిన్న కొంతమంది కిరాయి గుండాలు దాడి చేయడం చాలా అమానుషమైన చర్య. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న ప్రతి మంచిని చెడుని వెలికితీసే అవకాశం ఒక మీడియాకి మాత్రమే ఉంటుంది. అలాంటి మహాన్యూస్ ఛానల్ పైన దాడి చేయడం అనేది చాలా హేమనీయ చర్య. ఒకవేళ భవిష్యత్తులో చర్య జరిగితే మేము కూడా మహాన్యూస్ రిపోర్టర్ల వెంట ఉండి వాళ్ళపైన దాడి చేయడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా తెలియజేస్తున్నాం.
ప్రజలకు ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి మీడియాపై దాడి చేయడం దారుణము. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ మీడియా, దాన్ని ఈరోజు ఇంత దిగజార్చడము, దాడి చేయడము ఇది జర్నలిస్ట్ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వమే కఠిన చర్య తీసుకోవాలి. వారిని అదుపులో తీసుకొని వారిపైన కేసు నమోదు చేసి ఇటువంటి వాళ్ళు జరగకుండా చూడాలని చెప్పని మా యొక్క జర్నలిస్ట్ ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం.
అంటే మొత్తం సమాజం మీద దాడి అన్నట్టు. అసలు సమాజంలో ఎటువంటి కష్ట నష్టాలనైనా ముందుండి తీసుకొచ్చేది మీడియా. అలాంటి మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటు. ప్రజాస్వామ్యయుతంగా ఎటువంటి చర్యలకైనా పాల్పడాలి, కానీ ఇలా దాడులు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మీడియా అంటే ఏందో మేము కూడా చూపెడతాం. మేము చూపెట్టిన రోజు ఇలాంటి దాడులు చేసేవారు ఎక్కడుంటారు? వీళ్ళందరినీ నాయకులను చేసింది కూడా మీడియానే. ఇవాళ నాయకులైన తర్వాత వారు వెనుక ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ఇక ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నిన్న జరిగిన మహా న్యూస్ కార్యాలయంపై ఏదైతే కొంత రాజకీయ నాయకులు, ఇతర నాయకులు ఏదైతే దాడికి నిరసనగా ఈరోజు లక్షెట్టిపేటలో electronic media and print media ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి అయితే ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రజలకు, ప్రభుత్వానికి మరియు ప్రతి దానికి మీడియా అనేది చాలా ముఖ్యమైనది. అలాంటిది రాజ్యాంగానికి ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి చెప్పుకుంటున్న మా మీడియా ప్రతినిధులపై ఈరోజు కార్యాలయం పైన దాడి చేశారంటే రేపు మా మీడియా జర్నలిస్టుల పైన కూడా దాడి చేసే సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఏవైతే దాడులకు చేస్తున్న వారిని మాత్రం కఠినంగా శిక్షించాలి. వాటిపై కఠిన శిక్షలు వేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అయితే మేము ఇక్కడ టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం.